Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనము గ్రూప్ 2 కొత్త సిలబస్లో భాగంగా ప్రతిరోజు మోడల్ పేపర్స్ అయితే చూస్తున్నాము. మరి ఈరోజు మన మోడల్ పేపర్ నెంబర్ 18 అండి. భారతదేశ సమాజ శాస్త్రం, ఇండియన్ సొసైటీ పైన ఈ వీడియో ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయండి. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెగ్యులర్గా ప్రతి ఒక్క మోడల్ పేపర్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ యొక్క పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. ఇంతవరకు ఎవరైనా ఇంకా మన గ్రూప్ 2 కోర్స్ కానీ ఇంకా ఏవైనా కోర్సు కనుక తీసుకున్నట్లయితే వెంటనే తీసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మన యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓకే, హాయ్ ఆల్, మన ఛానల్లో ఉన్న నిరుపేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని AP group 2 full course 500 రూపాయలకే అందించడం జరుగుతుంది. 6 నెలల వ్యాలిడిటీతో. Top most faculty, 20 years experience కలిగిన టోటల్ హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయండి. కేవలం 500 రూపాయలకే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి రెండింటికి అందుబాటులో ఉంటాయి. ఒకసారి డెమో చూసి కోర్స్ తీసుకోండి. మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా మీరైతే ప్రిలిమ్స్ క్రాక్ చేయవచ్చు ఈజీగా. దీంతో పాటుగా గ్రూప్ 2 చరిత్రలోనే మరి 50,000 ప్రశ్నలతో తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికంగా టెస్ట్ సిరీస్ లాంచ్ చేశామండి. కేవలము 99 రూపాయలకే అందజేస్తున్నామండి. ఎంతండి? జస్ట్ 99 రూపీస్ మాత్రమే 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఓకేనా? ప్రతి టాపిక్కి టెస్ట్ ఉంటుంది, ప్రతి టాపిక్కి ఉచితంగా పీడిఎఫ్ అందచేయడం జరుగుతుంది. App link in video description. Okay, మరి వీటిని ఏ విధంగా తీసుకోవాలంటే ముందుగా ప్లే స్టోర్ నుండి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా లోగో ఉంటుంది, లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయిన తర్వాత స్టోర్ పైన క్లిక్ చేయగానే, ఒకవేళ మీరు కోర్స్ పర్చేజ్ చేసిన ఈ విధంగా మీ కోర్సును ఓపెన్ చేయాలి. స్టోర్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అన్ని కోర్సులు కనిపిస్తాయండి. మీరు ఏ కోర్సు తీసుకున్నారు, గ్రూప్ 2 సచివాలయం, గ్రూప్ 2 టెస్ట్ సిరీస్, ఈ విధంగా మీరు తీసుకున్న కోర్సుని సెలెక్ట్ చేసిన తర్వాత కంటెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఓకే, కంటెంట్ పైన క్లిక్ చేయగానే అన్నీ కనిపిస్తాయి. ఆ ఫోల్డర్ పైన క్లిక్ చేయగానే అన్నీ ఓపెన్ అవుతాయండి. ఓకేనా? సో మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో మరి కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye. Question number 1, మతం ప్రకారం జీవితం యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి? మతం ప్రకారము, మతం దృష్టిలో అసలు జీవితం ఎందుకు, దాని యొక్క అంతిమ లక్ష్యము ఏమిటి? స్వర్గం పొందడం, పునర్జన్మ, మోక్షసిద్ధి, దేవుని మెప్పు. ఏంటండి మరి అది? ఆన్సర్ ఆప్షన్ యా, ఆన్సర్ ఆప్షన్ బి అండి, పునర్జన్మ. ఓకేనా? మతం ఏం చెబుతుందండి? పునర్జన్మ అనేది ఉంటుంది అని చెబుతుంది మతము. మరి మతం యొక్క అంతిమ లక్ష్యమే పునర్జన్మలో, అంటే వచ్చే జన్మలో అయినా కూడా మంచి జీవితం పొందాలనేటువంటిది మరి ఆలోచిస్తూ ఉంటారు. దాని తర్వాతనే స్వర్గం పొందడము, మోక్షం అనేది మళ్ళీ డిఫరెంట్ అది. ఓకేనా? సో ఇక్కడ మాత్రం పునర్జన్మ. నెక్స్ట్ వన్ చూద్దాం. బౌద్ధ మతంలో మోక్షం సిద్ధించడానికి బుద్ధుడు ఏ విధంగా ప్రచారం చేశాడు? బౌద్ధ మతం ప్రకారము మోక్షం అనేది హై లెవెల్ అండి అది. ఓకేనా? మోక్షానికి మించినటువంటి అంశము ఇంకా వేరే ఏది లేదు బౌద్ధ మతం ప్రకారం. మరి మోక్షం సిద్ధించడానికి బుద్ధుడు ఏ విధంగా ప్రచారం చేశాడు? ఆన్సర్ నిర్యాణం, మధ్య మార్గ, క్షీణం, దైవలీల. ఆన్సర్ నిర్యాణము. ఓకేనా? మోక్షం సిద్ధించడం అంటే ఏంటండి? నిర్వాణం చెందడం అంటాం కదా. సో అది ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. సో అదే మోక్షము. నెక్స్ట్ వన్ చూద్దాం. బుద్ధుడు పాటించిన మధ్య మార్గ సిద్ధాంతాలలో నైతిక సూత్రాలు మొత్తము ఎన్ని ఉంటాయి? బుద్ధుడు పాటించిన మధ్య మార్గ సిద్ధాంతాలలో నైతిక సూత్రాలు. ఆన్సర్ ఆప్షన్ మొత్తం 6 ఉంటాయండి. ఓకేనా? ఎన్ని ఉంటాయి? మొత్తం 6 ఉంటాయి. అందులో ఏంటి మరి అవి? ఇక్కడ ఆప్షన్లోని ఇక్కడ మిస్ అయింది, నేను అప్డేట్ చేస్తాను, నో ప్రాబ్లం. ఓకే, మరి ఆ 6 ఏంటి అంటే సత్ప్రవర్తన, దాన గుణము, శీలత్వం, కోరికలను జయించడం, ప్రేమ, దయ, జీవులకు హాని తలపెట్టకపోవడము. మరి బౌద్ధ మతంలో ఈ యొక్క మధ్య మార్గాలనైతే ప్రబోధిస్తూ ఉంటారు. మొత్తము 6 అయితే ఇక్కడ మరి మధ్య మార్గ సిద్ధాంతాలు నైతికపరమైనవిగా మనము చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, బౌద్ధ మతంలో ఉన్నవారు సరి అయిన విధానాలను అలవర్చుకునే విధంగా ఏర్పాటు చేసిన సిద్ధాంతం పేరేంటి? బౌద్ధ మతంలో ఉన్నవారు సరైన విధానాలను అలవర్చుకునే విధంగా ఏర్పాటు చేసిన సిద్ధాంతం మధ్య మార్గ సిద్ధాంతాలు, దివ్యాంగ మార్గాలు, అష్టాంగ మార్గ సిద్ధాంతాలు, శూన్య సిద్ధాంతాలు. ఆప్షన్ సి అండి, అష్టాంగ మార్గ సిద్ధాంతాలు. ఇంపార్టెంట్. మనకు ఇండియన్ సొసైటీలో మరి సమాజంలో మతం అనేటువంటి అంశం అండి ఇది, అంతే కదండి. సమాజాల్లో మతం ఉంటుందా? ఎస్, ఉంటుంది. అందులో భాగంగా ఈ టాపిక్ వస్తాయండి. హిందూ మతము, బౌద్ధము, క్రైస్తవము, సిక్, పార్సీలు ఇవన్నీ కూడా వస్తాయి. ఓకేనా? మనము కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అయితే చూడబోతున్నాం. మన టెస్ట్ సిరీస్లో మాత్రం 100% అన్నీ కూడా ఉంటాయి. ఓకే, ఎవరైనా తీసుకోకుండా తీసుకోండి, ఆఫర్ ఉంది 99 మాత్రమే. ఓకే, 1 year validity. మరి ఇక్కడ అష్టాంగ మార్గ సిద్ధాంతాలను పాటించడం అయితే జరుగుతుందండి బౌద్ధ మతంలో. ఓకే, నెక్స్ట్ వన్, గౌతమ బుద్ధుడు బౌద్ధ మతం స్థాపించడానికి గల ప్రధాన కారణాలు ఏంటి? బ్రాహ్మణాధిపత్య వ్యతిరేకించడం, సమానత్వ సాధన కొరకు, కుల వ్యవస్థను ఖండించడం కొరకు, విగ్రహారాధన వ్యతిరేకించడం కోసము, కోరికలను జయించడం కోసము. మరి సరైన సమాధానం ఏంటండి? చూద్దాం. ఆప్షన్ 3 అండి, ABCDE అన్నీ కూడా సరైనవే అండి. ముఖ్యంగా సమాజంలో బ్రాహ్మణ ఆధిపత్యాన్ని వ్యతిరేకించడమే ప్రధాన ఉద్దేశంతో ఏర్పడిందండి సమానత్వ సాధన. ఓకేనా? బ్రాహ్మణత్వం ఉంది అంటే అప్పుడు ఏముంది అని అర్థము? వర్ణ వ్యవస్థ ఉంది. వర్ణ వ్యవస్థ ఉంది అంటే ఏంటి? అందరూ సమానము కాదు. ఓకేనా? మరి ఆ బ్రాహ్మణాధిపత్యం నుంచి వచ్చిందే సమానత్వ సాధన. నెక్స్ట్ కుల వ్యవస్థను ఖండించడం కోసము, విగ్రహారాధన వ్యతిరేకించడం, కోరికలను జయించడం, ఈ యొక్క అన్ని అంశాలపైన మరి బౌద్ధ మతం అయితే స్థాపించడము జరిగింది. నెక్స్ట్ వన్, బౌద్ధ మతంలో ప్రధానంగా ఎన్ని శాఖలు ఉన్నాయి? ఎన్ని శాఖలండి? ఆప్షన్ ఏ రెండండి. మహాయానము మరియు హీనయానం అనేటువంటి రెండు శాఖలైతే ఉండేది ఫ్రెండ్స్ స్టార్టింగ్లో. తర్వాత వజ్రయానం వచ్చింది, అది సెకండరీ. బట్ స్టార్టింగ్లో మాత్రం రెండు ఉండేవి, మహాయానము మరియు హీనయానము. నెక్స్ట్, బౌద్ధ మత పవిత్ర గ్రంథాలు క్రింది వాటిలో ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. సుత్తి పీఠిక, అభిధమ్మ పీఠిక, వినయ పీఠిక అనేటువంటి మూడు పీఠికలు అంటారండి. వీటిని ఏమంటారు? పీఠికలు. బౌద్ధ మత పవిత్ర గ్రంథాలు పీఠికలు, సుత్తి, అభిధమ్ము, వినయ పీఠికలు. నెక్స్ట్ వన్ చూద్దాం. బౌద్ధ మత శాఖ మహాయాన శాఖలో ముఖ్యమైన అంశం ఏంటి? బౌద్ధ మతం యొక్క ఒక శాఖ అయినటువంటి మహాయాన శాఖలో ముఖ్యమైన అంశం చూద్దాం. బోధిసత్వంలో నమ్మకాన్ని కలిగి ఉండడం. బోధిసత్వం అంటే బౌద్ధ మత జ్ఞాన సముపార్జన. వీరు బుద్ధుడిని దేవుడిగా భావిస్తారండి. బుద్ధుడి విగ్రహాన్ని పూజించడం ద్వారా మోక్షం సాధ్యమని ప్రచారం చేశారు. సో ఆన్సర్ ఆప్షన్ ఈ పైవన్నీ కూడా సరైనవి అండి. మహాయాన శాఖలో వీరు విగ్రహారాధన ఉంటుంది ఇక్కడ. ఒకటే దేవుణ్ణి నమ్ముతారు, బుద్ధుడే దేవుడు అని నమ్ముతారు. ఓకేనా? అంటే బుద్ధుడు ఉన్నప్పుడు మాత్రం అంత సవ్యంగానే ఉండిందండి, విగ్రహారాధన లేదు, దేవుడు లేదు, ఏం లేదు. ఎప్పుడైతే బుద్ధుడి యొక్క నిర్వాణం జరిగిందో, అంటే చనిపోవడం అనేది జరిగిందో, తర్వాత వివిధ శాఖలుగా ఏర్పడి దేవుణ్ణి పూజించడము, విగ్రహారాధన పూజించడం. ఇంకొకటి హైలైట్ ఏంటంటే వజ్రయాన శాఖ అనేది ఏర్పడి చేతబడులు కూడా ఉంటాయండి అందులో. ఓకేనా? చేతబడి అనేటువంటి అంశం కూడా ఉంటుంది అందులో. ఏదైతే మరి స్టార్టింగ్లో దేని లక్ష్యంతో ప్రారంభించారో మరి బుద్ధుడి యొక్క మరణం తర్వాత మొత్తం డైల్యూట్ కావడం జరిగింది. ఎవరికి నచ్చినట్లుగా వారి మతాన్ని ఏర్పాటు చేసుకోవడం అయితే జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్, బౌద్ధ మత శాఖ హీనయానం గురించి క్రింది వాటిలో సరైన సమాధానం. బౌద్ధ మత శాఖ హీనయానం గురించి మరి ఇది ఏం చెబుతుంది? మహాయానము హీనయానం కదా. మహాయానం గురించి చెప్పుకున్నాం, హీనయానం అంటే ఏంటి చూద్దాం. ఈ శాఖ యొక్క అంతిమ లక్ష్యము మోక్ష సాధన. మహాయాన శాఖ ఆసియాలో ప్రాచుర్యం పొందితే హీనయాన శాఖ భారతదేశంలో ప్రాచుర్యం పొందింది. మహాయాన శాఖ సంస్కృత భాష ఉపయోగిస్తే హీనయానము పాలి భాష ఉపయోగిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ డి, అన్నీ కూడా సరైనవండి. మహాయానము హీనయానానికి సంబంధించింది. ఓకేనా? మరి హీనయానం జస్ట్ మోక్ష సాధనకు మాత్రమే పనిచేస్తుందండి. మోక్షం ఏ విధంగా పొందాలి, బుద్ధుడు చెప్పినటువంటి అష్టాంగ మార్గాలు ఏంటి, వాటిని మాత్రమే పాటించడం జరుగుతుంది ఈ యొక్క మరి హీనయానములో. నెక్స్ట్ వన్ చూద్దాం. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో అతి తక్కువ జనాభా 0.4% కలిగిన మతము ఏది? 0.4%. ఆన్సర్ ఆప్షన్ బి అండి, జైన మతము. ఏంటది? జైన మతము 0.4% ఉంటారండి. నెక్స్ట్ వన్, బౌద్ధ మత స్థాపకులైన జైన మత స్థాపకులైన జైనులు 24వ తీర్థాంకరుని పేరేంటి? ఓకేనా? జైన మత స్థాపకులైనటువంటి జైనులకే 24వ తీర్థాంకరుడు ఎవరండి? ఆప్షన్ డి అండి, మహావీరుడు. ఎవరు? మహావీరుడు, వర్తమాన మహావీరుడు 24వ తీర్థాంకరుడు అండి. ఓకే, నెక్స్ట్ వన్, క్రీస్తు పూర్వము 8వ శతాబ్దంలో జైన మతాన్ని ఎక్కువగా ప్రచారం చేసిన జైన మత తీర్థాంకరుడు ఎవరు? 8వ శతాబ్దంలో అండి. ఆన్సర్ ఆప్షన్ సి అండి, పార్శ్వనాథుడు. ఓకే, పార్శ్వనాథుడు. నెక్స్ట్ వన్, జైన మతానికి సంబంధించి క్రింది వాటిలో సరైన సమాధానం ఏంటి? జైన మత ప్రధాన సిద్ధాంతము అహింస. మోక్ష సాధన త్రిరత్నాలపై ఆధారపడి ఉంటుంది. బౌద్ధ మతంలో త్రిపీఠకాలు కదా పవిత్ర గ్రంథాలు, ఇక్కడ త్రిరత్నాలు పవిత్ర గ్రంథాలుగా ఉంటాయి. ఓకే, నెక్స్ట్, వర్తమానుని నైతిక ప్రవర్తన నియమావళిలో 6 సూత్రాలు ఉంటాయి. సో పైవన్నీ కూడా సరైన సమాధానమే జైన మతానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు. నెక్స్ట్ వన్, జైన మత మోక్ష సాధన త్రిరత్నాలు క్రింది వాటిలో ఏవి? జైన మత మోక్ష సాధన త్రిరత్నాలు ఏంటండి? సత్విశ్వాసము, సద్జ్ఞానము, సత్ప్రవర్తన, పైవన్నీ. సో అన్నీ సరైనవే అండి. వీటిని త్రిరత్నాలు అంటారండి. సత్విశ్వాసము అంటే సరైన విశ్వాసాన్ని కలిగి ఉండడం, సద్జ్ఞానము మంచి జ్ఞానాన్ని కలిగి ఉండడం, సత్ప్రవర్తన మంచి ప్రవర్తన కలిగి ఉండడం, అంతే. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. వర్తమాన మహావీరుడు ప్రకటించిన నైతిక ప్రవర్తన నియమాలలో లేని అంశము ఏది? నైతిక ప్రవర్తన నియమాలలో లేని అంశము అహింస, బ్రహ్మచర్యము, దొంగతనం చేయరాదు, అపరిగ్రహ అత్యాశ లేకపోవడము, జంతు హింస. ఆన్సర్ ఆప్షన్ డి, జంతు హింస అనేది లేదండి, నైతిక అంశము కాదు. ఓకేనా, జంతు హింస అనేది చేయకూడదు. బట్ ఇక్కడ నైతిక ప్రవర్తన నియమావళిలో ఉంది, జంతువులను హింసించడం అనేది నేరం. వీరు మెయిన్గా చేసేదే అహింస కదా, సో జంతు హింస అనేది ఉండదు. రిమైనింగ్ అన్నీ సరైనవి. నెక్స్ట్ వన్, జైనమత సిద్ధాంతం ప్రకారము ఇది ఎన్ని శాఖలుగా విడిపోయింది? జైనమతం అండి, శ్వేతాంబర మరియు దిగంబర, శ్వేతాంబర మరియు మహాయాన, దిగంబర మరియు విశ్వాంబర. ఏది సరైనది? ఆప్షన్ డి ఏ మాత్రమే సరైనది. ఏంటది? విశ్వాంబర మరియు దిగంబర రెండు కూడా సరైన సమాధానాలుగానే చెప్పుకోవచ్చు. జైన మతము కూడా రెండుగా విడిపోయింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ చూద్దాం. జైనుల యొక్క పవిత్ర గ్రంథం ఏది? జైనుల యొక్క పవిత్ర గ్రంథం ఆప్షన్ ఏ అండి, ఆగమాలు అంటారు. ఏమంటారండి? ఆగమాలు. ఇంపార్టెంట్. నెక్స్ట్, ఆగమ సిద్ధాంతమును ఏ భాషలలో రచించడం జరిగింది? ఆగమ సిద్ధాంతమును అర్ధమాగది, ప్రాకృత, శౌరసేని, పైవన్నీ సరైనవి. ఆన్సర్ పైవన్నీ కూడా సరైనవి. ఆగమ సిద్ధాంతమును అర్ధమాగదిలో, ప్రాకృతంలో, శౌరసేని అనేటువంటి భాషలో కూడా వ్రాయడము జరిగింది. నెక్స్ట్, జైనమత సాంప్రదాయవాదులు ముఖ్యమైన ఆచారాలు క్రింది వాటిలో ఏవి? జైనమత సాంప్రదాయవాదుల ముఖ్యమైన ఆచారాలు: దిగంబరులు సాంప్రదాయవాదులు, శ్వేతాంబరులు సరళత కలిగి ఉంటారు. దిగంబరుల సాహిత్యము ప్రాకృత మరియు సంస్కృత భాషల్లో ఉంటుంది. శ్వేతాంబరుల స్థానిక ప్రాంతాల భాషల్లో సాహిత్యాన్ని ప్రచారం చేశారు. మరి సరైనది ఆప్షన్ ఏ అండి. అన్నీ కూడా సరైనవే అండి. జైనమత సాంప్రదాయవాదులలో దిగంబరులు సాంప్రదాయవాదులుగా ఉంటారు, శ్వేతాంబరులు సరళత కలిగి ఉంటారండి, అంటే రేషనాలిటీ పాటిస్తారు. దిగంబరుల సాహిత్యం ప్రాకృతంలో ఉంటే ప్రాకృతం మరియు సంస్కృత భాషల్లో ఉంటుంది. శ్వేతాంబరుల భాష మాత్రము ఎక్కడికి వెళ్తే ఆ భాషలోనే బోధిస్తారండి, అందరికీ అర్థమయ్యే విధంగా. ఓకే, నెక్స్ట్ వన్, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభాలో 1.7% జనాభా కలిగిన మతము ఏంటి? ఆప్షన్ బి సిక్కులు. ఓకే, సిక్కు మతము. సిక్కు అనే పదము శిష్య అనే భాషా పదం నుంచి ఉద్భవించింది. సిక్కు అనే ఏ భాషా పదం అండి? మరి సిక్కు అంటే అర్థం ఏంటి? సిక్కు అనేటువంటిది శిష్యుడు అని అర్థము. సిక్కు అంటే ఏంటి? శిష్యుడు. మరి ఈ శిష్య అనే భాష పదం ఎక్కడి నుంచి వచ్చింది? తెలుగు, పాలి, సంస్కృతం, ప్రాకృతం. ఆప్షన్స్ అండి. సంస్కృత పదం అండి. సిక్కు అంటే శిష్య అనేది సంస్కృత పదం నుంచి ఉద్భవించినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, సిక్కు మత స్థాపకులు క్రింది వారిలో ఎవరు? గురునానక్, గురు గోవింద్ సింగ్, గురు అర్జున్ సింగ్, గురు అర్జున్ దేవ్. ఎవరు మరి?
Option A Guru Nanak. ఎవరండి? గురు నానక్. నెక్స్ట్ వన్, అమృత్సర్లో స్వర్ణ దేవాలయాన్ని నిర్మించిన నాలుగవ సిక్కుల గురువు పేరేంటి? అమృత్సర్లో స్వర్ణ దేవాలయం, గోల్డెన్ టెంపుల్ ఎవరు నిర్మించారండి మరి దీన్ని? యా, ఆన్సర్ ఆప్షన్ డి అండి, గురు రామ్దాస్ గారు నిర్మించడం అయితే జరిగింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, సిక్కుల పవిత్ర గ్రంథమైన శ్రీ గురు గ్రంథ గురు లిపిలో వ్రాయబడిందండి ఇది. శ్రీ గురు గ్రంథ సాహెబ్ ఎవరు సంకలనం చేశారు? గురు గ్రంథ సాహెబ్ ఎవరండి? గురునానక్, గురు గోవింద్ సింగ్, గురు అర్జున్ దేవ్, గురు రామ్దాస్. ఆప్షన్ సి అండి, గురు అర్జున్ దేవ్ అండి. ఎవరు? గురు అర్జున్ దేవ్ మరి యొక్క సిక్కుల పవిత్ర గ్రంథమైనటువంటి శ్రీ గురు గ్రంథ సాహెబ్ను రచించడము జరిగింది. నెక్స్ట్ వన్, సిక్కు మతంలో ఖల్సా అనే సైనిక వ్యవస్థను ఏర్పాటు చేసిన సిక్కు మత గురువు ఎవరు? సిక్కు మతంలో ఖాల్సా అనేటువంటిది ఒక సైనిక వ్యవస్థ అండి ఇది. దీన్ని ఎవరు ఏర్పాటు చేశారు మరి? ఆప్షన్ బి గురు గోవింద్ సింగ్. ఎవరండి? గురు గోవింద్ సింగ్. నెక్స్ట్ వన్, సిక్కు మతంలో వారు తప్పక పాటించాల్సిన అంశాలు క్రింది వాటిలో ఏవి? కేశాలను కత్తిరించకూడదు. కంగ, తలను దువ్వెనతో శుభ్రంగా ఉంచుకోవాలి. కచ్చ, లంగోటి ధరించడం. కడే, చేతికి కడియం ధరించాలి. కిర్పాన్, స్వీయ రక్షణ కోసం చిన్న కత్తిని ధరించడం. మరి వారు పాటించాల్సిన అంశాలలో సరైనవి ఏంటండి వీటిలో? ఆన్సర్ ఆప్షన్ 3 అండి, ABCDE అన్నీ కూడా సరైన సమాధానాలే. సిక్కు మతంలో ఇవన్నీ కేశ, కంగా, కచ్చా, కడే, కిర్ఫాన్ అనేటువంటివి పాటించాలి సిక్కు మతస్థులు ఎవరైనా కూడా. నెక్స్ట్ వన్, సిక్కు మతంలో ప్రధానంగా అవలంబించే ఆచారాలు ఏంటి? విగ్రహారాధన చేయకూడదు. విగ్రహం ప్లేస్లో ఆది గ్రంథను పూజిస్తారు. ఏక దేవతారాధన ఉంటుంది. భౌతిక ప్రపంచం భగవంతుని ఆజ్ఞపై ఆధారపడుతుందని దీన్ని హుకుం అంటారు. సో ఆన్సర్ ఆప్షన్ ఈ, పైవన్నీ కూడా సరైనవండి. సిక్కు మతంలో ప్రధానంగా అవలంబించే ఆచారాలు ఇవన్నీ. ఓకే, నెక్స్ట్ వన్, 2011 జనాభా లెక్కల ప్రకారము భారతదేశ జనాభాలో ఇస్లాం మత జనాభా ఎంత? ఆప్షన్ ఏ 14.2% ఉందండి 2011 జనాభా లెక్కల ప్రకారము. ప్రజెంట్ అయితే 18 నుంచి 20 మధ్యలో ఉంది. ఇంకా 2021 సెన్సెస్ కాలేదు కదండి, సో నెక్స్ట్ ఇయర్ చేస్తారు మేబీ. సో అప్పుడైతే 18 నుంచి 20 మధ్య ఉండొచ్చండి. ఓకే, సో 2011 లెక్కల ప్రకారం మాత్రం 14.2. నెక్స్ట్, ఇస్లాం మతం గురించి క్రింది వాటిలో సరైన సమాధానం ఏంటి చూద్దాం. క్రీస్తు శకము 7వ శతాబ్దంలో ఆదిమ అరాబ్ సమాజం నుంచి ఇస్లాం మతము ఉద్భవించింది లేదా ఆవిర్భవించింది. నెక్స్ట్ ఆప్షన్ బి, ఇస్లాం మత స్థాపకుడు మహమ్మద్ ప్రవక్త. ఇస్లాం మతం యొక్క పవిత్ర గ్రంథం ఖురాన్. మహమ్మద్ ప్రవక్త వారసుడిగా అబూబాకర్ నియమితులయ్యాడు. మరి క్రింది వాటిలో సరైనవి ఏంటండి?
అబుబాకర్ మహమ్మద్ ప్రవక్త ప్రవచనాలను ఖురాన్లో గ్రంథస్థము చేశారు. ఆన్సర్ ఆప్షన్ 3 అండి, ABCDE అన్నీ కూడా సరైన సమాధానాలే. ఓకేనా అండి? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఇస్లాం మతానికి సంబంధించినటువంటి క్వశ్చన్ ఇది. ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసాం. నెక్స్ట్, ఇస్లాం మతానికి ప్రధాన ఆధారాలు క్రింది వాటిలో ఏవి? ఏకో భగవాన్ అనగా దేవుడు ఒక్కడే సృష్టికర్త, అల్లా సర్వాధికారి, సర్వ మానవ సమానత్వము. మహమ్మద్ ప్రవక్త ముస్లింలు అమీన్ అని పిలుస్తారు. మహమ్మద్ ప్రవక్తని ఏమని పిలుస్తారు? అమీన్. ముస్లింలు రోజుకు 5 సార్లు నమాజ్ చేస్తారు. ఆన్సర్ ఆప్షన్ 1 ABCDE అన్నీ సరైనవిగా చెప్పుకోవచ్చు. ఒకే దేవుడు ఉంటాడండి, ఆ ఒక దేవుడే సర్వాధికారి. సో మరి అంతేకాకుండా సర్వమానవ సమానత్వం అనేది ఇక్కడ ఉంటుంది. మహమ్మద్ ప్రవక్త ముస్లింలు అమీన్ అని పిలుస్తారు. ముస్లింలు రోజుకు 5 సార్లు నమాజ్ చేయడం అయితే చూడవచ్చు. అన్నీ సరైనవే. నెక్స్ట్ వన్, మహమ్మద్ ప్రవక్త వారసుడిని ఏ పేరుతో పిలుస్తారు? మహమ్మద్ ప్రవక్త వారసుడిని అండి. ఆన్సర్ ఆప్షన్ ఏ అమీన్ అంటారు. ఏమంటారు? అమీన్. ఇస్లాం మతము లేని ప్రధాన శాఖలు ఏవి? ఇస్లాం మతంలోని ప్రధాన శాఖలు సున్నీలు, షియాలు. ఆన్సర్ ఆప్షన్ డి రెండూ సరైనవే, సున్నీలు, షియాలు. మరి వీరిద్దరికైతే అస్సలు పడదండి. ఓకేనా? సున్నీలు షియాలకి అసలు కూడా పడదు. ఇవి రెండు ఇద్దరు అన్నదమ్ములు అయినప్పటికీ కూడా ఇస్లాం మతం నుంచి వచ్చినవి, కానీ ఈ యొక్క రెండు తెగలకి పడదు. నెక్స్ట్ వన్, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో క్రైస్తవ జనాభా ఎంత శాతము ఉంది? ఆప్షన్ ఏ 2.29% ఉందండి క్రైస్తవ జనాభా. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైన సమాధానం. క్రైస్తవ మత స్థాపకులు యేసుక్రీస్తు, యేసు అనగా రక్షకుడు. ఆప్షన్ సి భగవంతుని అనుగ్రహంతో మేరీ కన్యకు క్రీస్తు జన్మించారు. క్రైస్తవ మతము 1వ శతాబ్దంలో ఆవిర్భవించింది. ఆన్సర్ ఆప్షన్ ఏ అన్నీ కూడా సరైన సమాధానాలే క్రైస్తవ మతము గురించి. నెక్స్ట్ వన్, క్రైస్తవ మతానికి ప్రధాన కేంద్రంగా ఏ చర్చిని పేర్కొంటారు? ఏ చర్చ్ అండి? Roman church, Baptist church, German church, Medak church. Option A Roman Catholic church అంటారండి దీన్ని. ఓకేనా? Roman Catholic church. ఇక్కడే పోప్ ఉంటారు. ఓకే, క్రైస్తవ మత గురువు అంటాం కదా ప్రపంచానికి, సో అక్కడే పోప్ ఉంటారు. నెక్స్ట్ వన్, క్రైస్తవ మతం యొక్క పవిత్ర గ్రంథం క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ సి అండి, Bible. Okay, Bible. Next one, క్రైస్తవ మతంలో ఉండే ప్రధాన శాఖలు ఏవి? ఆప్షన్ డి పై రెండు కూడా, క్యాథలిక్స్ అండ్ ప్రొటెస్టెంట్స్ రెండు రకాలుగా అయితే ఉంటారు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైన సమాధానము కనుక్కోండి. క్యాథలిక్స్ పవిత్ర గ్రంథము బైబిల్, క్రీస్తు మార్గాన్ని అనుసరిస్తారు. క్యాథలిక్స్లో పాప పరిహార పత్రాల పేరు ఇండల్జన్ అంటారు. చర్చి అధికారులకు అధిక ప్రాధాన్యత ఇస్తారు క్యాథలిక్లో. ఓకే, పైవన్నీ కూడా సరైనవిగానే చెప్పుకోవచ్చు. క్యాథలిక్స్ సంబంధించిందండి ఇదంతా కూడా.
నెక్స్ట్, 16వ శతాబ్దంలో ప్రొటెస్టెంట్స్ శాఖకి నాయకత్వం వహించి ఉద్యమం ప్రారంభించిన వారు? Martin Luther King, Alexander Christian, Alexander Benedict, Martin Junior King. Option A అండి, Martin Luther King. Okay, Protestant శాఖకు నాయకత్వం వహించి సో మరి ఉద్యమమే ప్రారంభించిన వ్యక్తి అండి. నెక్స్ట్, పార్సీ మతము ఈ ప్రాంతానికి చెందిన ప్రజల యొక్క మతం. పార్సీ మతము ఎవరికి సంబంధించిందండి? పార్సీ మతము Mesopotamia, Arab, Persia, India. Option C Persia. Important question అండి. నెక్స్ట్ వన్, పార్సీ మతం గురించి క్రింది వాటిలో సరైన సమాధానం. పార్సీల మత పెద్ద జొరాస్టార్. పార్సీల మత గ్రంథము అవెస్టా, జెండ్ అవెస్టా అంటారు. వీరు అహూర్ మజ్దాను భగవంతుడిగా భావిస్తారు. అహూర్ మజ్దా అనేది 7 గుణాల కలయిక. ఆన్సర్ అన్నీ కూడా సరైనవండి, పార్సీ మతానికి సంబంధించిన క్వశ్చన్. నెక్స్ట్ వన్, పార్సీ మతంలోని ప్రధానమైన శాఖలు క్రింది వాటిలో ఏవి? Kadhani, Sher Shahi. Answer option D, A మరియు బి రెండు సరైనవి. కథాని ఒకటి, షేర్ షాయి అనేటువంటిది రెండు. పార్సీ మతంలో ఈ రెండు శాఖలు అయితే మనకు సో ప్రముఖంగా కనిపిస్తాయి. పార్సీ మత సాంప్రదాయాలలో సరికాని అంశము చూద్దాం. వీరు అగ్నిని, నీటిని, భూమిని పూజిస్తారు. వీరు ఏక దేవతారాధన చేస్తారు. విగ్రహారాధన లేదు. నైతిక ప్రవర్తన ఉండదు. ఆన్సర్ ఆప్షన్ డి, నైతిక ప్రవర్తన ఉండదు అనేది తప్పండి, ఉంటుంది. ఓకేనా? అగ్నిని, భూమిని అంటే ప్రకృతిని పూజిస్తారు సింపుల్గా చెప్పాలంటే. వీరు ఏకదేవతారాధన చేస్తారు, విగ్రహారాధన ఇక్కడ లేదు పార్సీ మతంలో. ఓకే, నెక్స్ట్ వన్, పార్సీ మత సాంప్రదాయాలలో క్రింది వాటిలో సరైన సమాధానం. ఆప్షన్ ఏ, చనిపోయిన వారి శవాన్ని కాల్చడము నిషేధమండి వీరి దగ్గర. చనిపోయిన వారి శవాన్ని పక్షులకు ఆహారంగా సమర్పిస్తారు. హోమత సరైన ఆలోచన, హోక్త సరైన మాటలు, హువర్ట్ సరైన చర్యలు, నైతిక ప్రవర్తన సూత్రాలుగా ఏవైతే ఉంటాయి. ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ కూడా సరైనవిగానే చెప్పుకోవచ్చండి. వీరి మతంలో ఏంటండి, చనిపోయిన తర్వాత శవాన్ని కాల్చడం కానీ సో పాతిపెట్టడం కానీ చేయరు. ఓకేనా? పక్షులకు ఆహారంగా సమర్పిస్తారండి. అంటే చనిపోయిన తర్వాత కూడా మరి ఇతరులకు ఉపయోగపడాలనేటువంటి ఒక ఉద్దేశం అండి ఇది. ఓకేనా? పక్షులకు వేస్తే అవి ఆహారంగా తీసుకుంటాయి. నెక్స్ట్, అహూర్ మజ్దా అనేది భగవంతుని ప్రతిరూపంగా భావించే ఎన్ని గుణాల కలయిక? ఆప్షన్ సి అండి, 7 గుణాల కలయిక. ఏంటి మరి 7 గుణాలు? కాంతి, విజ్ఞానం, సత్యం, జయం, పవిత్రత, దయ, సంక్షేమము. అహూర్ మజ్దా అంటారు వీటిని. ఓకేనా? ఇవన్నీ గుణాల కలయిక అండి. నెక్స్ట్ వన్, సో గైస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి భారతదేశ సమాజము అనే టాపిక్లోని భారతదేశంలో ఉన్నటువంటి మతాల, ఓకే, భారతదేశం మతాలు సమాజం పైన అవి ఏ విధంగా ప్రభావితం చూపించాయనేది question. So guys, PDF link video డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ 2కి ఇంకా ఎవరైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుంటే వెంటనే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మంచి సమయము, మళ్ళీ 5 years తర్వాత నోటిఫికేషన్ రాదు. ఓకే, 5 years వరకు కూడా. కాబట్టి మన యాప్లో అందుబాటులో ఉందండి. టెస్ట్ సిరీస్ కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి, ఫుల్ కోర్స్ కూడా ఉండాలి. Okay, thank you guys, thank you for support, bye.